జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రమూకలు నరమేధం సృష్టించారు. ఉగ్రమూకల దాడిలో అభంశుభం తెలియనటువంటి 26 మంది అమాయకులు అసువులు బాశారు. అసువులు బాసినటువంటి ఆ అమాయకుల మృతదేహాలనే వారి స్వస్థానానికి చేర్చారు భారత ప్రభుత్వ పెద్దలు. అయితే వారి మృతదేహాలను చూసిన తర్వాత కుటుంబ సభ్యులు గుండెల అవిసేలా వాళ్ళు రోధిస్తూ ఉన్నారు. వాళ్ళ రోదనలు మిన్నంటుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇటు భారత్కి పాకిస్తాన్కి మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయని, ఈ యుద్ధంలోకి రష్యా చైనా వచ్చేటువంటి అవకాశం ఉంది అంటూ కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశంలో అసలు ఏం జరుగుతోంది అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడు. మేడం నమస్తే. మేడం, ఇండియా అలాగే పాకిస్తాన్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయని, ఈ యుద్ధంలోకి చైనా రష్యా ఇన్వాల్వ్ అయ్యేటువంటి అవకాశం ఉంది అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి మేడం అసలు దీన్ని ఎలా చూడాలి?
మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఎలా వచ్చిందో నాకు తెలియదు, కానీ పూర్తి అబద్ధం.
ఓకే.
అంటే మనం ఊహించుకోవటానికి కూడా ఒక ఊహకం అయినా అందేలా ఉండాలి, ఒక లాజిక్ ఉండాలి, ఒక అవసరం ఉండాలి. యుద్ధానికి ఒక తర్కం ఉండాలి, ఒక అవసరం ఉండాలి, ఒక చేయగలిగిన సత్తా ఉండాలి. ఈ మూడు ఇవాళ ప్రపంచంలో ఏ దేశానికి లేవని రీసెంట్గా బోలెడు యుద్ధాలు నిరూపించినాయి. ఇప్పుడు ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరిగింది. ఇప్పుడు కోర్టులో ఓడిపోయినోడు కోర్టులో ఏడిస్తే గెలిచినోడు ఇంటికి వచ్చి ఏడుస్తాడు అన్నట్టు రష్యాది పై చేయి ఉక్రెయిన్ యుద్ధంలో. అయినంత మాత్రాన రష్యా ఏమీ
కోల్పోకుండా లేదు,
కాలరెగరేసే పరిస్థితిలో రష్యా లేదు. ఎందుకంటే రష్యా ఏం కోల్పోయిందో రష్యాకి తెలుసు. ఉక్రెయిన్ ఓడిపోయి ఉక్రెయిన్ ఏం కోల్పోయిందో ఉక్రెయిన్కి తెలుసు. అయితే ఆయన బాగా సినిమా యాక్టర్ కదా, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఫుల్ మేకప్లో మాట్లాడుతున్నాడు. కానీ ఈ యుద్ధం జరగకముందు ఉక్రెయిన్ ఎలా ఉంది, ఇవాళ ఎలా ఉంది చూస్తే ప్రపంచంలో ఎవడో కూడా జీవితంలో యుద్ధం పేరు ఎత్తడానికి భయపడతాడు. ఇది
మరి జెలెన్స్కీ తగ్గేదే లేదంటున్నాడు కదా యుద్ధం విషయంలో.
పై పైన కబుర్లు ఇవన్నీ, తగ్గేదే లేదనేది పైపైన కబుర్లు, మేకపోతు గాంభీర్యం. ఆ దేశాన్ని మొత్తాన్ని ఒకసారి ఏరియల్ సర్వే చేసి ఆ మాట అనుమానండి, వాడు అన్నం తింటున్నాడో గడ్డి తింటున్నాడో తెలుస్తుంది. యుద్ధం ఏం చేసిందో ఆ దేశానికి, ఏమైందో ఆ దేశంలో తెలుస్తుంది. ఇప్పుడు ఇజ్రాయెల్ పాలస్తీనా ఆ గాజా స్ట్రిప్లో ఏం జరుగుతుంది, ఎంతమంది చనిపోతున్నారు, ఎంతమంది అమాయకులు చనిపోతున్నారు. యాక్చువల్గా పిల్లలు స్త్రీలని యుద్ధం నుంచి మినహాయించాలి అని చెప్పి ఈ పురాతన కాలం నుంచి మన యుద్ధ నీతి. ఎంతమంది పిల్లలు చనిపోయారండి? 15,000 మంది పిల్లలు చనిపోయారు ఆ యుద్ధంలో. 15,000 మంది పిల్లలే చనిపోయారంటే పౌరులు ఎంతమంది చనిపోయి ఉంటారు? ఎంత రక్తం అక్కడ, ఎంత రక్తం గడ్డగట్టిందో ఆ నేల. నేల కనిపించట్లా, ఆకుపచ్చగా లేదు ఆ నేల, ఎర్రగా ఉంది ఆ నేల, అలా అయిపోయింది. ఇలాంటివి చూసిన తర్వాత వేరే దేశాలు సిరియాలోను ఇంకో చోట ఇంకో చోట చెదురుమదురు యుద్ధాలు చూసిన తర్వాత అసలు ఎవడన్నా యుద్ధం కావాలనుకుంటాడా? అనుకోడు. మొదటి మాట. అంటే యుద్ధం ఇప్పుడు
అనివార్యం కాదంటారు?
అనివార్యం కాదు.
కానీ ఇప్పుడు
అనివార్యం యుద్ధం ఒకవేళ అనివార్యం అయితే కూడా తగ్గి యుద్ధం చేయకుండా ఉండడం అనేది ఇవాళ ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో పరిస్థితి. రెండోది, అసలు యుద్ధం అంటూ జరిగితే ఇప్పుడు వాళ్ళందరూ వస్తారా అన్నదానికి నేను సమాధానం చెప్పా. ఇప్పుడు మన భారతదేశం, నేను సైనిక శక్తిని ఏమి తక్కువ అంచనా వేయట్లేదు, కానీ రాజకీయ నాయకుల తెలివితేటల మీద నాకు నమ్మకం లేదు. వీళ్ళు అత్యవసర మార్కులతో పాస్ అయ్యే స్టూడెంట్స్ ఈ రాజకీయ నాయకులు.
ఓకే.
ఇప్పుడు మోడీ గారికి ప్రపంచ యాత్రికుడిలాగా ప్రపంచ దేశాలు చుట్టు రావడం తెలుసు ఆయనకి. ఈ మధ్య ఏదో కొంచెం మూడోసారి ప్రధానమంత్రి అయ్యాక తగ్గించాడు అనుకుంటే మళ్ళీ మొదలుపెట్టాడు. అమిత్ షా గారికి ఏమో ఏ బిల్లు తీసుకొచ్చి హిందూ మతం వాళ్ళని సాటిస్ఫై చేయాలి అనే వక్ఫ్ బోర్డు చట్టం తీసుకొద్దామా, తలాక్ తలాక్ చట్టం తీసుకొద్దామా, అవి చేద్దామా ఇవి చేద్దామా అని మాటలు ఆ పరిస్థితిలో ఆయన ఉన్నాడు. ఇకపోతే రాజ్నాథ్ సింగ్ గారు ఆయన ఎప్పుడు డమ్మీనే. ఇప్పుడు అజిత్ దేవ్ దోవల్ గారు ఏం చేస్తున్నారు అంటే హాయిగా చక్కగా రాత్రి సినిమా చూసి నిద్రపోయి ఉంటారు. తెల్లారేసరికి ఈ దుర్మార్గం జరిగింది. వీళ్ళందరినీ ఎందుకు తిట్టాల్సి వస్తుందంటే ఈ ఘటన జరగడానికి పూర్తిగా కారణం భద్రతా వైఫల్యం అనేది క్లియర్ కట్గా వచ్చేసింది. దీన్ని ఆఖరికి చాలామంది బీజేపీని మోసిన మేధావులు కూడా ఇదే మాట మాట్లాడుతున్నారు. ఇక్కడ భద్రతా చర్యల లోపం జరిగింది, రక్షణ వ్యవస్థ పూర్తిగా పనిచేయలేదు అక్కడ అని చెప్తున్నారు.
అంటే ఈ దాడి జరగబోతుందని ఇంటెలిజెన్స్ వ్యవస్థ వారం రోజుల ముందే భారత ప్రభుత్వానికి తెలియజేసినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. భారత ప్రభుత్వం కూడా ఆ పర్టికులర్ ప్రాంతంలో పెహల్గాంలో భద్రతను కూడా పెంచినట్లుగా వస్తుంది. కాకపోతే ఈ ముష్కర్లు భారత సైనికులకు సంబంధించినటువంటి దుస్తులు ధరించి రావడం వల్ల వారు కనిపెట్టడంలో కొంచెం జాప్యం జరిగింది అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో దీన్ని ఎలా చూడాలి అంటే?
దీనంత పచ్చి జోక్ ఇంకొకటి లేదండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఎక్కడైనా సరే సరిహద్దు గస్తీ దళాలు ఉంటాయి. ఈ సరిహద్దు గస్తీ దళాలు పని ఏంటి అంటే అవుట్ పోస్టులు ఉంటాయి. ఇప్పుడు మన మెహదీపట్నం దగ్గర వస్తూ ఉంటే ఉంటాయి, వాటిపై నుంచుని ఉంటారు. ఆ నుంచుని ఎవరు నుంచున్నారనేది మనకు కనపడదు, కానీ అక్కడ నుంచుని ఉంటారు. నుంచుని బైనాక్యులర్స్తో చుట్టూ చూస్తూ ఉంటారు. ఆ బైనాక్యులర్స్తో ఆ ఎత్తు మీద చూస్తే 5 కిలోమీటర్ల దూరం మినిమం కనిపిస్తుంది. అలాంటప్పుడు మనం సరిహద్దులో గస్తీ దళం ఉంటే పర్ఫెక్ట్గా పనిచేస్తే నలుగురు మనుషులు దర్జాగా ఆయుధాలు తీసుకుని మరి ఎట్లా వచ్చారండి? కాలినడకనే వచ్చారు వాళ్ళు, విమానాల్లో రాలేదు. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఈ ప్రాంతం కొంచెం సమస్యాత్మక ప్రాంతం అంట. ఏది ఆ స్ట్రిప్ ఏదైతే ఉందో వాళ్ళకి మనకి ఉన్న బోర్డర్, ఏది సమస్యాత్మకం ఏది సమస్యాత్మకం కాదు అన్నప్పుడు దేనిపైన సీత కన్ను వేయొచ్చు, దేనిపైన డేగ కన్ను వెయ్యాలి అనేది తెలియాలా అక్కర్లేదా? ఎందుకు వేయలేదు? వీళ్ళు ఏమనుకున్నారంటే 370 ఆర్టికల్ రద్దే సర్వరోగ నివారణి అనుకున్నారు. మేము అది చేసి పారేసాం కాబట్టి ఇంకా అసలు కాశ్మీర్లో శాంతి వచ్చేసింది, టెర్రరిస్టులు వెళ్ళిపోయారు అని అనుకున్నారు, పారిపోయారు. అసలు ఇవాళ భారతదేశం ఉన్న పరిస్థితి సూపర్ పవర్ను చూసి పారిపోయారు అనుకున్నారు. ఈ పరిస్థితుల్లో ఇవాళ భారతదేశానికి యుద్ధం చేసే సత్తా సైనికులకు ఉందేమో కానీ రాజకీయ నాయకులకు లేదు, ప్రభుత్వానికి లేదు.
అంటే అసలు భారత సైనిక వ్యవస్థ, భారత రక్షణ వ్యవస్థ పటిష్టంగా ఉంటే చాలు కదా యుద్ధానికి. రాజకీయ నాయకుల ఆలోచనలతో వాళ్ళ వ్యూహరచనతో సంబంధం లేదు కదా.
ఎందుకు
వ్యూహరచన చేయాల్సింది సైనిక దళాలు, అలాగే రక్షణ దళాలు కదా.
కాదండి, ఒక ప్రధానమంత్రి చెప్పుకోకుండా యుద్ధం ఎలా చేస్తారు? అసలు ప్రధానమంత్రికి ధైర్యం ఉందా లేదా అది చెప్పండి.
ఓకే.
అసలు యుద్ధం అంటే ఇదేదో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్న కత్తి అనుకుంటున్నారు చాలామంది. అసలు యుద్ధం యుద్ధం అనే మాట నోట్లోంచి ఎలా ఎందుకు వస్తుందో ప్రజల దగ్గర నుంచి, కొంతమంది మూర్ఖుల దగ్గర నుంచి నాకు అర్థం కావట్లా.
ఓకే.
యుద్ధం అంటే ఏంటి?
అంటే జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఈ ఉగ్రవాద దాడి తరువాత రెండు దేశాల మధ్య అసలు యుద్ధ వాతావరణం కానీ యుద్ధ మేఘాలు కమ్ముకోవడం కానీ లేదంటారా?
అంతేమీ లేదు.
ఓకే.
కాకపోతే ఏంటి అంటే ప్రభుత్వం దిగి రావాలి, ప్రభుత్వం మన దగ్గర చర్చలకు రావాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి మనకి ఉన్న కామన్ ఎంట్రన్స్ ఒక ప్లేస్ ఉంటుంది, అది మూసేసింది. ఒకప్పుడు ఎప్పుడు మూసే ఉండేది, వాజ్పేయి గారి టైంలో తెరిచారు, అది అట్లా కంటిన్యూ అయింది, ఇప్పుడు మూసారు దాన్ని. ఆ తర్వాత సింధు నది జలాలు ని ఆఫ్ చేసేశారు. సింధు నదిలోంచి నీళ్లు వెళ్ళవు వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం. ఎందుకంటే ఆ దేశంలో ఉన్న టెర్రరిస్టులే ఈ పని చేశారు కాబట్టి, ఆ దేశంలో నుంచే వచ్చారు కాబట్టి ఆ దేశానికి ఆ మాత్రం బుద్ధి చెప్పాల్సిందే. అలాగే ఇంకా ఏం చేయొచ్చు అంటే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో దీనికి చర్చ పెట్టాలి, కూర్చోవాలి, మాట్లాడాలి.
కానీ పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ చీఫ్ కానీ, పాకిస్తాన్కి సంబంధించినటువంటి సైనిక అధికారులు కానీ, పాకిస్తాన్కి సంబంధించినటువంటి మంత్రులు కానీ ఎవరు అసలు ఈ ఉగ్రవాద దాడితో మాకు ప్రమేయం లేదు, మాకు సంబంధం లేదు అంటూ ఖండిస్తున్నారు కదా.
అవును, వాళ్ళు ఖండిస్తున్నారు కరెక్టే. వాళ్ళు పైగా బంద్ కూడా చేశారు పాకిస్తాన్ వాళ్ళు దీనికి నిరసనగా. ఇది ఒక సంతోషించదగ్గ విషయం. వాళ్ళు బంద్ చేశారు.
ఓకే,
మనం మన దేశంలో మరి కాశ్మీర్లో ఏమైనా బంద్ చేశారో తెలియదు కానీ మిగతా దేశంలో ఎక్కడా బంద్ లేదు.
జరిగింది.
కానీ వాళ్ళు చేశారు, పాకిస్తాన్ వాళ్ళు చేశారు. అయితే పాకిస్తాన్ వాళ్ళని మనం ఇక్కడ నొక్కి వక్కాణించాల్సిన విషయం ఏంటి అంటే, పాకిస్తాన్ విషయంలో అసలు నువ్వు నీ దేశంలో టెర్రరిజం ఎలా బతుకుతుంది, నీ దేశం ఎందుకు ఆశ్రయం ఇస్తుంది, నీ దేశం వాళ్ళని ఆశ్రయం కల్పిస్తుంది, ఎందుకు బతికి బట్టగట్టనిస్తుంది, నీ ఉద్దేశం ఏంటి?
ఉగ్రవాద సంస్థలకు ఎందుకు ఆశ్రయం కల్పిస్తున్నారు?
ఇప్పుడు నీ దేశంలో కూడా బోలెడు బాంబు దాడులు జరుగుతున్నాయి, బోలెడు కారు బాంబు దాడులు జరుగుతున్నాయి. సాక్షాత్తు బెనజీర్ భుట్టో కూడా అలాగే చనిపోయింది. అది చాలా పాత కథ. బెనజీర్ భుట్టో చచ్చిపోయి 13 ఏళ్ళు అయింది. ఈ 13 ఏళ్లలో బోలెడు మంది చచ్చిపోయారు. మరి ఇవన్నీ జరుగుతున్నాయి అంటే నీ చేతగానితనమే కదా. ఎందుకు నువ్వు టెర్రరిస్టులకి నువ్వు అవకాశం ఇస్తున్నావు? ఇప్పుడు మన దేశంలో టెర్రరిస్ట్ ఉన్నాడు అనుకోండి, హైదరాబాద్లో పాత బస్తీలో ఏ మూల ఏ మూల ఏ మూల సైకిల్ కూడా వెళ్ళని దారి నుంచి అక్కడ ఉంటే కూడా పట్టుకొస్తున్నారు కదా. మన భద్రతా వ్యవస్థ అంత పటిష్టమైంది, ఆషామాషి అనుకోవద్దండి. కానీ అక్కడ మట్టుకు సీత కన్నేశారు, డేక్కన్ను వేయాల్సిన దగ్గర. అది మన అబ్జెక్షన్ అది. మరి మా దేశంలో మేము ఇంత చేస్తున్నప్పుడు మీ దేశంలో మీరు నిజంగా కనుక మీకు ఆ విల్ఫుల్నెస్ ఉంటే కనుక ఎందుకు మీరు అరికట్టలేరు టెర్రరిజాన్ని అని చెప్పి వాళ్ళు అడిగించాల్సిన అవసరం మనకుంది.
అంటే మోదీ కూడా ఈ ఉగ్రవాద దాడి గురించి ఆయన మొదటిసారి స్పందించారు. స్పందించి జమ్మూ కాశ్మీర్లో ఈ ఉగ్రవాద దాడులకు పాల్పడినటువంటి ముష్కర్లు ఎవరైతే ఉన్నారో వారిని ఖచ్చితంగా మట్టిలో కలిపేస్తా ఉన్నట్లుగా మోదీ గారు ప్రసంగించారు. ఏంటి మేడం, ఎలా చూడాలి?
ఏముంది అలా మాట్లాడకపోతే ఇంక ప్రధానమంత్రి ఎందుకు అవుతాడు? ఏం చూసేదే ఉంది దాంట్లో? అలా మాట్లాడక
అంటే ఆ ముష్కర్ల మీద ప్రతీకార చర్యలకి భారత ప్రభుత్వం సన్నద్ధం అవుతున్నట్లుగా తీసుకోలేమా మనం దాన్ని?
ఎట్లా? ఇప్పుడు కాదండి, ఆ దేశంలో ఉన్న టెర్రరిస్ట్ని మనం వెళ్ళి ఎలా చంపుతాం?
మన దేశంలోకే వాళ్ళు వచ్చి మన భారత పౌరులను చంపగలిగినప్పుడు, లాస్ట్ టైము పుల్వామా ఘటన జరిగింది. ఆ ఘటన తర్వాత భారత ప్రతీకార చర్యల్లో భాగంగా సర్జికల్ స్ట్రైక్స్ అయితే చేసింది. సో ఇప్పుడు ఇంతమందిని చంపినటువంటి ఈ ముష్కర్లని భారత ప్రభుత్వం వదిలిపెడుతుందా అంటే ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు పుల్వామా మీద దాడి చేసింది ఎవరు ఆ రోజు?
పాక్ సైన్యం చేసింది కాబట్టి మనం సర్జికల్ స్ట్రైక్ చేసి వాళ్ళ సైన్యాన్ని చంపాము. ఇప్పుడు సైన్యం కాదు కదా వచ్చింది, టెర్రరిస్టులు కదా.
అంటే ఉగ్రవాద సంస్థ టీఆర్ఎఫ్.
ఆ ఉగ్రవాద సంస్థని వాళ్ళు చేయాలి, మనం చేయలేము. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే వాళ్ళ మీద యుద్ధం చేయడం కంటే కూడా, యుద్ధం చేద్దామని అనుకోవటం కన్నా కూడా ఆ దేశం మీద మనము ఏం చేయాలంటే ఆ సంస్థల్ని నిర్మూలించేలాగా అవసరమైతే మేము మీకు సహాయం చేస్తాము, మీరు మీ పక్కలో వాళ్ళు ఉండటానికి వీలు లేదు, మీ మీ ఇంట్లో బల్లెం ఉంటే అది మా పక్కలో బల్లెం అవుతుంది, పాకిస్తాన్ అంటే పక్క పక్కన ఉన్నాం కదా మరి అని మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఇది చర్చల ద్వారానే అవ్వాలి అనేది ఇందుకే నేను
అంటే చర్చల ద్వారా ఏ పరిస్థితి కనుక ఉంటే అటు పాకిస్తాన్ కానీ ఇటు భారతదేశం కానీ అరేబియా మహాసముద్రాన్ని కేంద్రంగా చేసుకొని అలజడి ఎందుకు అక్కడ మొదలైంది? అంటే అరేబియా సముద్రంలో వారు పాక్ క్షిపణి ప్రయోగం కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం అంటూ 24, 25 తేదీల్లో మేము ప్రయత్నం చేస్తున్నాం అంటూ వెల్లడించిన తర్వాత భారత నౌకాదళం ఈరోజు ఒక క్షిపణి పరీక్షని అక్కడ చేయడం జరిగింది. ఐఎన్ఎస్ సూరత్ అనేటువంటి క్షిపణి పరీక్షను చేశారు, విజయవంతంగా సక్సెస్ చేశారు. అంటే ఏంటి అసలు నిజంగా యుద్ధమేఘాలు కమ్ముకోకపోతే అటువంటి వాతావరణం ఎందుకు ఉంటుంది అంటే ఏం చెప్తారు?
ఇది ఎప్పుడో డిసైడ్ అయిన ప్రోగ్రామ్ కదా, 24, 25లో చేస్తాము అని చెప్పింది.
పాక్ చెప్పింది 2 రోజుల క్రితం కదా, అంటే ఘటన జరిగిన తర్వాత.
ఘటన జరిగిన తర్వాత పాక్ చెప్పిందా, భారత్ చెప్పిందా?
ఘటన జరిగిన తర్వాత పాక్ చెప్పింది. భారత్ ఎప్పటి నుంచో ఆ ప్రయోగాన్ని చేస్తూ ఉంది.
చేస్తూ ఉంది. వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఆ ఉద్దేశం ఉంది లేదు అనేది నేను ఎదిమిద్దంగా చెప్పలేను. వాళ్ళు భారతదేశం మీద ఒక పట్టు సాధించాలి జమ్మూ కాశ్మీర్ మీద అనే ఉద్దేశం ఉన్నప్పుడు వాళ్ళు టెర్రరిస్టుల్ని వాళ్ళు ఆశ్రయం ఇచ్చిన మాట వాస్తవం. వాళ్ళు చాలా పనులు చేయించుకుందాము అనేది ఉంది వాళ్ళకి ఆ టెర్రరిస్టులతోటి. అయితే వాళ్ళు ఏం పనులు చేసుకుంటారో మనకు సంబంధం లేదు, కానీ మన మీదకి రావడానికి వీలు లేకోకుండా మనం చర్చలు జరపాలి. చర్చలు జరిపి ఇవాళ పాకిస్తాన్కి మన ఇండియాకి వ్యాపార సంబంధాలు ఉన్నాయి. వ్యాపార సంబంధాలని పూర్తిగా పూర్తిగా అసలు వ్యాపార సంబంధాలను మేము వాళ్ళకి బంగాళదుంపలు కావాలి ఇవ్వం, టమాటాలు కావాలి ఇవ్వం. అంటే ఇంత చిన్న స్థాయి నుంచి కూడా మన సహాయ నిరాకరణ ఉందనుకోండి, పాకిస్తాన్ దారికి రాదా? అలాగే అంతర్జాతీయ స్థాయిలో చర్చలు జరిపి భద్రతా మండలి ముందు కూర్చోబెడితే మనం వెళ్ళి భద్రతా మండలి దగ్గర మాట్లాడితే అవదా?
అంటే ఇలాంటి సంఘటనలు గతంలో కూడా చాలా జరిగినాయి కదా, పదే పదే పునరావృతం అవుతున్నాయి కదా.
అవునండి,
భద్రతా మండలి ముందు ఎన్నిసార్లు సమావేశానికి సిద్ధమైనప్పటికీ అసలు పాక్ ఈ ఘటనలకి మాకు సంబంధం లేదని తోసిపుచ్చేటువంటి ధోరణిలో ఉంది కదా.
అవును కరెక్టే. ఇప్పుడు పోని మీరందరూ కోరుకున్నట్లే యుద్ధం చేశారే అనుకుందాం.
యుద్ధం జరగాలని ఎవరు కోరుకోవట్లే, కాకపోతే ఏంటంటే ఈ ముష్కర్లు ఎవరైతే ఉన్నారో
యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయా అని అడిగారు కదా మీరు. యుద్ధ మేఘాలు కమ్ముకోవడం అంటే ఏంటి? యుద్ధం జరగబోతుందనే కదా. నేను అందుకే అన్నా, ఇది ఆన్లైన్లో ఆర్డర్ చేసుకునే కత్తి లాంటిది కాదు యుద్ధం. యుద్ధంతో చాలా ఇబ్బందులు ఉంటాయి. ఆ దేశాల్లో ఏమేం జరిగిందో చూశాం కదా. అందుకని మీకు ఎంత యుద్ధం పరిస్థితులున్నా యుద్ధ నివారణ చర్యలు చేపట్టాల్సిన బాధ్యత ప్రభుత్వాంది. ఇప్పుడు
అంటే యుద్ధం వల్ల ఎంతో ప్రాణ నష్టం ఉంటుంది, ఎంతో ఆస్తి నష్టం ఉంటుంది.
ఆస్తి నష్టం ఉంటుంది. ఇప్పుడు 28 మంది చచ్చిపోతేనే మనం జీర్ణించుకోలేకపోతున్నాం. ఒక యుద్ధం అంటే కొన్ని ఇప్పుడు గాజా టైప్లో జరిగి పాలస్తీనా ఇజ్రాయెల్ టైప్లో జరిగింది అనుకుందాం, పోనీ వాళ్ళు పక్క పక్కనే ఉంటారు, మనం
అంటే కొన్ని లక్షల మంది అసలు భావస్క తప్పదంటారా?
అదేగా మరి అది అవసరమా? ఇప్పుడు ఏది అవసరం ఇవాళ ఉన్న పరిస్థితుల్లో? ఏది వాంఛనీయం అంటే ఏం చెప్తాం? ఇవాళ శాంతే వాంఛనీయం. పంచశీల సిద్ధాంతాన్ని మించింది లేదు.
అంటే ఇప్పుడు భారతదేశం శాంతికామిక దేశంగా ఉన్నప్పటికీ దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్ పదే పదే రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఇటువంటి దాడులకు పాల్పడుతుంది, తర్వాత కూడా రెచ్చగొట్టేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంది అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి మేడం?
ఇప్పుడు నేనేమంటా అంటే వాళ్ళు ఎన్ని రెచ్చగొట్టే పనులన్నా చేయనివ్వండి. ఇప్పుడు ఒక యుద్ధం అంటూ చేయాల్సి వస్తే గనక ఎంత బడ్జెట్ అవుతుంది? ఆ యుద్ధం బడ్జెట్ తోటి వాళ్ళకి మనకి ఉన్న సరిహద్దుని పటిష్టం చేసుకుని మన భద్రతా సిబ్బంది యొక్క పనితనాన్ని, నైపుణ్యాన్ని పెంచుకున్నాం అనుకోండి, తక్కువ డబ్బులతో అవుతుంది కదా. ఇప్పుడు మనకి ఎన్ని దేశాలతో యుద్ధం ఉంది? యుద్ధం అవసరం ఎన్ని దేశాలతో ఉంది? ఒక పాకిస్తాన్తోనే కదా, వేరే ఏ దేశంతోనూ మనకు తగాదా లేదు కదా. అలాంటప్పుడు మనము ఇన్సూరెన్స్ ఎందుకు చేసుకుంటాం? కార్ ఇన్సూరెన్స్ కానీ మనిషి హెల్త్ ఇన్సూరెన్స్ కానీ ఎందుకు చేసుకుంటాం? తక్కువ డబ్బుతోటి రేపు ఎప్పుడన్నా అపాయం వచ్చినప్పుడు
అంటే మనకి ఏదైనా డ్యామేజ్ జరిగితే ఆ డ్యామేజ్ని మనం
కవరేజ్ కోసం కదా ఇన్సూరెన్స్ చేసుకుంటాం. ఏమో నా లైఫ్ టైంలో నాకే అనారోగ్యం రాకపోవచ్చు, నేను ఎందుకు ఇన్సూరెన్స్ డబ్బులు వేస్ట్ చేసుకోవాలి అని అనుకున్నాను అనుకోండి. నేను ఒకవేళ నాకు అనారోగ్యం వస్తే నేను ఇన్సూరెన్స్ డబ్బులు ఎక్కువ కడతానా లేకపోతే హాస్పిటల్ బిల్లు ఎక్కువ కడతానా?
హాస్పిటల్ బిల్లు ఎక్కువ కడతారు ఇన్సూరెన్స్ లేకపోతే.
ఎక్కువ కడతాం కదా ఇన్సూరెన్స్ లేకపోతే. అలాగే సేమ్ డిటో టు డిటో మనము భద్రత విషయంలో పటిష్టంగా ఉన్నాం అనుకోండి, ఇన్సూరెన్స్ డబ్బులతో సరిపోద్ది. అదే మనం భద్రతతోటి భద్రతా చర్యల్ని గాలికి వదిలేసేసి ఎన్ఐఏ లాంటి సంస్థలను పట్టించుకోకుండా, లేదు అనుకుంటే నిఘా వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయిపోయినాయి అనుకోండి, ఆ యుద్ధం మా దగ్గర మాకు సత్తా ఉంది, యుద్ధం చేయగలం మేము అని ఈ పనులన్నీ చేయలేదనుకోండి, మరి యుద్ధం చేయటం కరెక్టా, లేకపోతే మనకున్న అవకాశాలు బట్టి మనం పటిష్టంగా తయారవటం కరెక్టా అంటే ఏం చెప్తారు మీరు? పటిష్టంగా ఉండటమే కరెక్ట్ అని చెప్తారు. పోని యుద్ధమే అనుకుందాం. ఇప్పుడు ఇజ్రాయెల్ లాంటి దేశం ఉంది, అక్కడ ప్రతి పౌరుడు ఖచ్చితంగా ఆర్మీలో పనిచేయాలి, 2 ఏళ్ళు కానీ 3 ఏళ్ళు కానీ పనిచేయాలి. ఆ రూల్ మన భారతదేశంలో పెట్టారనుకోండి, ఎంతమంది వెళ్తారు చెప్పండి? మీరు వెళ్తారా? నేను వెళ్తానా? మనం గుండెల మీద చేసుకుని చెప్పాలి, వెళ్ళరు. కానీ ఇంట్లో కూర్చొని, హాల్లో కూర్చొని బఠానీలు తింటూ టీవీ చూస్తూ ఇన్ని గొడవలు ఎందుకు, ఒక యుద్ధం చేస్తే పోలా అన్నట్టు మాట్లాడుతున్నారు. అది కాదు.
ఓకే.
భారత్ మాతకి జై అనగానే మన దేశభక్తి వచ్చేసింది అని, సనాతన ధర్మం అనగానే హిందూ ధర్మాన్ని, హిందూ మతాన్ని రక్షించేసుకుంటున్నామని ఈ భ్రమలో వదిలించుకొని మనము ఇవాళ మనం యుద్ధం చేయాల్సింది దేని మీద? మన పేదరికం మీద, అలాగే మన నిరక్షరాస్యత మీద, మన ఉపాధి లేకపోవటం మీద యుద్ధం చేద్దాం మనం. అలాగే ప్రభుత్వాలు కూడా యుద్ధం చేయాల్సింది ఎక్కడ అంటే భద్రతా చర్యలు చేపట్టే విషయంలోనూ, భద్రతా వలయాలను ఏర్పరచుకునే విషయంలోనూ, అలాగే త్రివిధ దళాలు ఏవైతే ఉన్నాయో వాటి శక్తియుక్తుల్ని పెంచుకునే విషయంలోనూ మనం మన ప్రభుత్వాలు పనిచేయాలి తప్పితే, యుద్ధం చేయాలి తప్పితే వేరే దేశాలతో కాదు అనేది నా
అలా అని ముష్కర్లని వదిలేయడానికి కూడా లేదు కదా.
నేను వదిలేయమని నేను చెప్పట్లేదు. అసలు వాళ్ళు మన జోలికి రాకుండా చూసుకోగలిగిన సత్తా మనకు ఉందనుకోండి, అక్కడ భద్రతా వైఫల్యం లేకపోతే అక్కడ లేవు అని చెప్తున్నారు ఇప్పుడు అందరూ.
ఓకే.
అక్కడ లేవు అని చెప్తున్నారు, అక్కడ ఏ విధమైన భద్రతా చర్యలు లేవని చెప్తున్నారు. అక్కడ ఆ ప్లేసు ఒక మినీ న్యూజిలాండ్ అని చెప్తున్నారు, లక్షల మంది వస్తున్నారు అని చెప్తున్నారు, పర్యాటకులు వస్తున్నారు అన్నారు. అలాంటప్పుడు మీరు ఎందుకు భద్రత తీసుకోలేదు చెప్పండి? ఎందుకు భద్రత తీసుకోలేదు? అది ఎవరు తప్పు? ఇప్పుడు మనం సింపుల్గా వాళ్ళ మీద తోసేస్తున్నాం, ముష్కర్లు చేశారు ముష్కర్లు చేశారు అని. నేనేం దానికి కాదనట్లా, ముష్కర్లు చేస్తారు, వాళ్ళ బుద్ధే అది. కానీ మన బుద్ధి ఏమైంది, మన జాగ్రత్త ఏమైంది?
ఓకే, మనం తగిన జాగ్రత్తలు తీసుకోమంటే ఈ దాడి జరిగేది కాదంటారు.
జరిగేది కాదు.
Okay okay madam, thank you so much.
Thank you.